అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అంటే నాకు వచ్చే కామెంట్స్లోని అంటే అనారోగ్య సమస్యకి ఒక శ్లోకం చెప్పాను, అందులోని కామెంట్స్ కొంతమంది పెడుతున్నారండి, వ్యాపార వృద్ధికి ఏవైనా చెప్పండి అని ఆ పెడుతున్నారు. దానికోసమే ఈ వీడియో అండి. మెయిన్ ఏ షాప్ అయినా ఫస్ట్ మీరు క్వాలిటీ ఒకటి మెయింటైన్ చేయాలి. మొత్తం అంటే ఇప్పుడు కస్టమర్స్ని ఆకట్టుకునే శక్తి కోసం అయితే ఇప్పుడు నేను చెప్తున్నాను. మెయిన్ మీ షాపు బయట ఒక ఏనుగు బొమ్మలు పెట్టండి. ఏనుగు బొమ్మలు అంటే షాపుని బట్టే, ఇప్పుడు గో గోల్డ్ షాప్ అనుకోండి, కొంచెం పెద్ద ఏనుగులు పెట్టాలి. ఏదో ఇంచి చిన్న చిన్న బొమ్మలు కాదు, కొంచెం పెద్ద బొమ్మలు, అంటే పెద్ద ఏనుగు బొమ్మలు అన్నమాట పెట్టాలి ఆ గోల్డ్ షాప్ అయితే. అలా కొంతమంది ఏంటంటే తులసి మొక్క పెట్టుకోవచ్చండి. తులసి తులసి ఉంటుంది కదా షాప్ ఎదురుగా, తులసి కోట కూడా పెట్టి ఈవినింగ్ టైంలో దీపం పెట్టినా చాలా అంటే అభివృద్ధి, అంటే షాప్ అనేది వృద్ధిలోకి వస్తుంది అండి. తరువాత ఆ స్వస్తిక్ ఒకటి, స్వస్తిక్ ఒకటి కూడాను మీ షాపు డోర్స్ మీద స్వస్తిక్ ఒకటి ప్రతి శుక్రవారం కుంకుమతోటి వేసి, అంటే బొట్లు కుంకుమతో వేసి గంధం బొట్లు పెట్టండి. అది కూడా ఆ స్వస్తిక్ ఎలా పడితే రివర్స్ లో వేయకూడదండి. రివర్స్ లో ఆ స్వస్తిక్ ఈసారి ఎలా వేయాలనేది నేను వీడియో చేసి పెడతాను. స్వస్తిక్ ఎప్పుడు రివర్స్ లో వేయకూడదు, అది మనకి రివర్స్ ఎఫెక్టే వస్తుందన్నమాట. అదొకటి. మొత్తం పటిక ఒకటి మీకు ఇప్పుడు క్యా ఇప్పుడు క్యాష్ పెట్టే చోట పటిక, ఇంత పెద్ద పటిక ఒకటి పెట్టాలండి ఒక బౌల్లో అనమాట. అది ఏంటంటే ఒక మూడు నెలలకి అలా తీసేస్తూ ఉండాలి. నెక్స్ట్ ఆ బూడిద గుమ్మడికాయ ఒకటి పెట్టాలి షాప్ కి. బూడిద గుమ్మడికాయ అమావాస్యకి అమావాస్యకి మార్చేస్తూ ఉండాలి. ఇలా చిన్న చిన్నవి పాటిస్తే మాత్రం తప్పకుండా జనాకర్షణ అనేది పెరుగుతుంది. మళ్ళా మీరు నారాయణ మంత్రం అలా చాంట్ చాంట్ షాప్ లో పెడుతూ ఉండాలన్నమాట. లేకపోతే మీ ఇష్ట దైవంది ఏదైనా, మీకు రాముడి ఇష్టమా లేకపోతే శివుడి ఇష్టమా, ఏదైనా మీ ఇష్ట దైవం చాంట్ అనేది మీకు షాప్ లో అలాగా ఉండాలి. అంటే ఇప్పుడు అంటే కస్టమర్స్ లోపలికి రాగానే అబ్బాయి ఎంత పాజిటివ్ గా ఉంది అనేటట్టు మంచి సువాసన వచ్చే ఒక సాంబ్రాణి ధూపం గాని అంటే షాప్ ఓపెన్ చేసిన వెంటనే వేసి మీకు మీ షాప్ లో పనిచేస్తున్న వర్కర్స్ కూడా చాలా నీట్ గా ఉండాలండి. నీట్ గా ఉండి వాళ్ళ మాట తీరు బాగుండాలి. అలా అంటే అలా రావా అంటే మళ్ళా ఈ షాప్కి రావాలి అనేటట్టు ఉండాలన్నమాట. అది అది ఒకటి. ఈ చిన్న చిన్న టిప్స్ పాటించారు అంటే తప్పకుండా ఒక్కసారి కాకపోయినా గ్రాడ్యువల్ గా అంటే వ్యాపారం అనేది వృద్ధిలోకి వస్తుంది. ఇవి చిన్న చిన్న పాటించి చూడండి. నేను కొన్ని కొన్ని నేను చదివినవి నేను చెప్తున్నాను అనమాట. ఇవి నేను అలా వృద్ధికి వచ్చినవి కూడా నేను చూసాను అనమాట. స్వస్తిక్ అయితే మాత్రం కరెక్ట్ గా వేయాలండి, ఎలా పడితే అలాగా వేయకూడదు. మీరు రివర్స్ లో వేసారు అంటే అది చాలా రివర్స్ ఎఫెక్ట్ కొడుతుంది అనమాట. నెక్స్ట్ ఇప్పుడు మీకు ఇప్పుడు ఇప్పుడు మామూలుగా అయితే ప్రతి ఒక్కళ్ళు ఇన్స్టాగ్రామ్ ఫాలో అవుతున్నారు కనుక మీ షాపు పేరు, ఇప్పుడు మీరు కూడా మీ మీ షాపులో ఏ ఏ వస్తువులు ఉన్నాయన్నది మీరే చూపిస్తూ వాటి రేటు, క్వాలిటీ అన్ని, అంటే మీరు ఏది చూపించారో అదే మాట ఉండాలి. ఇప్పుడు ఏదో ఏదో ఇన్స్టాగ్రామ్ లో ఒకటి చూపించి మీ షాప్కి వస్తే వేరేది కాదు. అలా అంటే మెయిన్ నిజాయితీ ఉండాలండి. ఇప్పుడు వ్యాపారం అంటే నిజాయితీ ఉంటేనే ప్రతి ఒక్కళ్ళు వస్తారన్నమాట. అది ఒక బట్టలే అవ్వనివ్వండి, బంగారమే అవ్వనివ్వండి, ఏదన్నా క్వాలిటీ బాగుండాలన్నమాట. ఇలాగా మీరు మామూలుగా యూట్యూబ్లోని ఇప్పుడు లేకపోతే ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్లోని కూడా మీరు ఒక ఛానల్ ఓపెన్ చేసుకొని మీ షాపులో దొరికినవన్నీ చూపించండి. చూపించి ఆన్లైన్లో కూడా పంపించండి అన్నమాట. పంపిస్తే తప్పకుండా వ్యాపారం అనేది వృద్ధి అవుతుందండి. ఇది నాకు తెలిసింది, నేను చెప్తున్నాండి. ముఖ్యమైనది జనాకర్షణ యంత్రం అని ఉంటుంది. దానికి ఏంటంటే చేయించి ఆ పూజ అది చేసి ఇస్తారన్నమాట. ద్వారం దగ్గర అది పెట్టాలన్నమాట. ఇప్పుడు ఎవరైనా కస్టమర్స్ వచ్చారు అనుకోండి, ఇప్పుడు అది దాటుకొని వచ్చారు అనుకోండి, మీ షాపులో ఏదో ఒకటి కొనే వెళ్తారు. అంటే ఖాళీ అంటే కొనకుండా వెళ్ళరన్నమాట. ఒకవేళ మీ షాపులో ఆ వస్తువు లేదనుకోండి, మీరే పక్కన తెప్పించి మరీ ఇస్తారన్నమాట. అంత ఏంటి ఆ యంత్రంకి అంత ఎఫెక్ట్ ఉంటుంది. అది సరైన ఆ ఇప్పుడు జ్యోతిష్యులు కానీ ఆ యంత్రం తయారు చేసిన వాళ్ళు సరిగ్గా చేసి ఆ పూజ చేసి ఇస్తే తప్పకుండా జనాకర్షణ కూడా వస్తుంది మేడం. ఆ యంత్రం అయితే మీరు ఆ స్టార్టింగ్ లోని ఇప్పుడు మనం ద్వారం దగ్గర పెట్టిస్తే మాత్రం తప్పకుండా అది సక్సెస్ అనేది ఉంటుంది అన్నమాట. ఇవి నాకు తెలిసినవండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్.